భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని సాయి ఎక్సలెంట్ విద్యార్థులు 6వ తరగతి ఏకలవ్య స్కూల్ ప్రవేశ పరీక్షలో విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. ఏకలవ్య పాఠశాలలో ఎంపికైన సాయి ఎక్సలెంట్ స్కూల్ విద్యార్థి మూడ్ జోషి చౌహాన్ జూలూరుపాడు ఎంపీటీసీ పెండ్యాల రాజశేఖర్ విద్యార్థిని అభినందించారు. ఏకలవ్య పాఠశాలలో ఎంపికైన విద్యార్థులకు విద్యను అందించిన సాయి ఎక్సలెంట్ పాఠశాల కరస్పాండెంట్ ఆరేబోయిన కృష్ణప్రసాద్ కృషిని ప్రశంసించారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యార్థుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన పోటీ పరీక్షలలో సాయి ఎక్సలెంట్ స్కూల్ విద్యార్థులు ఎంపిక కావటం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. సాయి ఎక్సలెంట్ పాఠశాల కరస్పాండెంట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పోటీ పరీక్ష రాసి విజయం సాధించే విధంగా మా వంతుగా మా పాఠశాల ఉపాధ్యాయులు కృషి చేస్తారని తెలిపారు. మండలంలోని పేద విద్యార్థిని విద్యార్థులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న నవోదయ, గురుకుల, సైనిక్, ఏకలవ్య విద్యాలయాలు నిర్వహించే ప్రవేశ పరీక్షలకు ప్రత్యేక తరగతులు శిక్షణ ఇస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని Sai excellent school director Areboina Hussain, మాజీ ఎంపీపీ మూడ్ చిట్టిబాబు, లకావత్ శ్రీను, దుర్గారావు, జట్ల నరేష్, సొందు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పేద విద్యార్థులకు అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నిర్వహిస్తూ నవోదయ, గురుకులాలు అన్ని రకాల సీట్లు సాధిస్తూ ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం ఏకలవ్య సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. దాంట్లో కూడా మా విద్యార్థులు సీట్లు సాధిస్తున్నారు. ఈ సంవత్సరం జ్యోతిష్ చౌహాన్ మాచినపేట స్టూడెంటు సీటు సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరానికి 2024-25కి తెలంగాణ, కేరళ టీచర్లచే విద్యాబోధన చేస్తూ 1 to 5కి సిబిఎస్ఈ సిలబస్ని అందించాలన్న సదుద్దేశంతో, అదేవిధంగా 6th to 10th corporate స్థాయి విద్యను అందించి ఐఐటి, నీట్ లాంటి పరీక్షలతో సంబంధించిన కోచింగ్ ఇవ్వబడుతూ పేద విద్యార్థుల యొక్క అంత్య విద్యను అందించాలని కోరుకుంటుంది సాయి ఎక్సలెంట్. నిత్యం పేద విద్యార్థుల కోసం కృషి చేస్తూ కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ ఎక్సలెంట్ చెప్పడంలో ఎట్లాంటి గర్వం లేదనేసి తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో 2024-25కి రానున్న కాలంలో నవోదయ, గురుకులాలు, అదేవిధంగా ఏకలవ్య, సైనిక స్కూల్లో అత్యధిక విద్యార్థులు పంపించడం జరుగుతుందని తెలపబడుతుంది. ఈ విద్యా సంవత్సరం నుంచి 1 to 10th క్లాస్కి హాస్టల్ సౌకర్యం కూడా కలదు. ఈ యొక్క అవకాశాన్ని జూలూరుపాడు మండల ప్రజలందరూ సద్వినియోగం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మొత్తం కవర్ అవుతుందా?
ఐదు సార్, చూడండి సార్.
వీడియో.
Video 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 కానీ సార్, వీడియో సార్ ఇది.
ఒకసారి
పంచు పంచు, అందరికి పంచు.
అందరికి ఇవ్వు సార్ వాళ్ళకి.
అందరూ.
పెట్టు నువ్వు. మంచిది, కలెక్టర్ రావాలి.
పెట్టు పెట్టు, జిలేబీ పెట్టు ఆయనకు.
వద్దులే. పాపం పిల్లలందరూ తినాలంట.
అన్ని తినకు నాన్న.
ఇటు చూడు, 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 చూడు.
ఏదో ఫోటో పెట్టడమే.
లైట్గా.
చాలే.